వర్షాకాలం వచ్చిందంటే చాలు ఏదైనా వేడివేడిగా తినాలి, తాగాలి అనిపిస్తుంది. దానికో పర్ఫెక్ట్ సొల్యూషన్ ఈ సూప్ అనమాట. దీనికోసం 200 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకొని, ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో onions, green chillies, carrot, capsicum ఇలా మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజిటబుల్స్ అనేవి హాఫ్ కుక్ అయితే మనకి సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇందులో సాసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. Tomato sauce, soya sauce, lemon juice add చేసుకోవాలి. వెనిగర్కి బదులుగా మనం లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకుంటున్నాము. అలానే చికెన్ బాయిల్ చేసిన వాటర్ కూడా యాడ్ చేసి మీ టేస్ట్కి తగినంత సాల్ట్, పెప్పర్ యాడ్ చేసుకొని కార్న్ఫ్లవర్ స్లరీని కూడా యాడ్ చేసి బాయిల్ చేసిన చికెన్ని చిన్న చిన్న పీసెస్గా యాడ్ చేసుకొని లాస్ట్లో ఒక ఎగ్ వైట్ని ఇలా మిక్స్ చేస్తూ కలుపుకుంటూ మనం ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ అలానే కొత్తిమీర వేసి వేడివేడిగా సర్వ్ చేసేయడమే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.